మానవ హక్కుల ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కేబినెట్ పదవి నుంచి సస్పెండ్ చేయాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రజా సంఘాలు దళిత సంఘాల ఆధ్వర్లు రామచంద్రపురం మెయిన్ రోడ్లో ఉన్న అంబేద్కర్ విగ్రహ విగ్రహం వద్ద నిరసన తెలిపారు రామచంద్రపురం డివిజన్ కనడర్ నూకల బలరాం పీడిఎస్యూ రాష్ట్ర సహాయ కార్యదర్శి బి మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న అణగారిన వర్గాల కోసం తన జీవితాంతం మహనీయుడు అంబేద్కర్ కృషి చేశారని అలాంటిది భారత రాజ్యాంగాన్ని రాసి ప్రజలందరికీ స్వేచ్ఛ సమాన కల్పించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశ పార్లమెంట్ సాక్షిగా అవమానించినందుకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తమ పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు కేంద్ర ప్రభుత్వం తక్షణమే కేబినెట్ పదవి నుండి తొలగించాలని అమిత్ షా దేశ ప్రజలందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు బీజేపీ అధికారంలోకి వచ్చిన పదకొండేళ్ల నుండి పార్లమెంట్లో ఏ రోజు పేదరికం నిరుద్యోగం అసమానతరం నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుదల గురించి పేద సామాన్య మధ్యతరగతి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి చర్చించలేదని బీజేపీ ప్రభుత్వం పార్లమెంటును

రాష్ట్ర సహాయ కార్యదర్శి రామచంద్రపురం పట్నంలో ఈరోజు చలి సంఘాలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి పదిహేడవ తేదీన ఈ దేశ పార్లమెంట్లో అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కించపరుస్తూ మాట్లాడడం మేము ఖండిస్తున్నాం ఎందువల్లంటే భారత రాజ్యాంగ నిర్మాత పీడిత ప్రజల మరి ప్రధాతైన అంబేద్కర్ ఈ దేశంలో అందరి కోసం సమానత కోసం ఒక శాస్త్రీయ ఆలోచన కోసం సమాజం కోసం ఆయన పోరాటం చేశాడు ఈ రోజుల్లో రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఏదైతే అమిత్ షా ఈ రోజు పార్లమెంట్ లో ఉన్నాడో ఆ పార్లమెంట్ లో అమిత్ షా సంబంధించి ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ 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 బదులు నేను ఏడు సార్లు దేవుని స్మరించుకుంటే స్వర్గానికి వెళ్తానన్నాడు అంటే అంబేద్కర్ మా అంబేద్కర్ పేరు ఉచ్చరించడం పాపని మేము అడుగుతున్నాం అంటే ఈ రోజున పార్లమెంట్ లో వేలాది కోట్లాది రూపాయలు ధనం వెచ్చించి పార్లమెంట్లు జరుగుతున్నాయి ఈ దేశంలో ప్రజలు ఎన్నుకుని ఓట్లు వేసి ఎంపీలుగా ఎన్నుకుంటారు ఆ ప్రజాప్రతినిధులు ఈ రోజు దేశంలో అనేక సంస్థలు ఉన్నాయి పేదరికం ఉంది నిరుద్యోగం ఉంది ఆకలి కేకలు ఉన్నాయి అదే విధంగా రోజు నిత్యావసర ధరలు పెరిగిపోయాయి ఓ పక్కన విద్యా సంస్థలు వ్యాపారం అయిపోయింది ఆ విధంగా చర్చలు జరగకుండా ఓ పక్కన గుడి ఉంది గుడి కింద రామాయణం ఉంది మందిరం ఉంది అనే పేరుతో మతాల పేరుతో ఈ రోజు పార్లమెంట్ లో చర్చలు జరుగుతున్నాయి ఆ చర్చల వల్ల ప్రజాధనం వృధా అయిపోతుంది అదేవిధంగా దేశంలో పార్లమెంట్ లో కొట్టుకుంటున్నారు అటువంటి చర్చలు జరగకుండా ఈ రోజు అంబేద్కర్ ని కించపరచడం ఇది దుర్మార్గమైంది దళితుల జాతిని అవమానించడమే అదే విధంగా అంబేద్కర్ ని కించపరచడమే అందుకోసం ఎన్నే పార్లమెంట్ నుంచి అమిత్ షా సస్పెండ్ చేయాలా బీజేపీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలా అదే విధంగా అమిత్ షా రాజీనామా చేయాలని ఈ రోజు మేము ధర్నా చేస్తున్నాం నా పేరు నోగల బలరాం కుల వివక్ష పోరాట సమితి జిల్లా కన్వీన్ కమిటీ మెంబర్ నేను పదిహేడవ తారీఖున పార్లమెంట్ సాక్షిగా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారిని అమిత్ షా గారు ఏదైతే కించపరిచారో మాట చాలా బాధాకరమైన విషయం అంబేద్కర్ అంబేద్కర్ అన్నాడు ఈ రోజున ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది అదే విధంగా అంబేద్కర్ అంబేద్కర్ అని అదే పనిగా మీరు స్మరిస్తున్నారు ఆ స్మరించే ఒక దేవుణ్ణి స్మరిస్తే మీకు పుణ్య వస్తుందని చెప్పడం చాలా దుర్మార్గం ఈ రోజు ఏ దేవుడు ఏం చేశాడో తెలియదు కానీ ఈ రోజు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయిబట్టి ఆయన తీసుకొచ్చిన ఏ అయితే ఈ యొక్క పోరాటంగా తీసుకొచ్చిన ఇవి ఉన్నాయో వాటి వల్ల ఈ రోజున దళిత సామాన్య సామాన్య ప్రజలు మహిళలు బలహీన వర్గాలు గిరిజన ప్రజలు అందరూ కూడా ఈ రోజున హక్కుని వాళ్ళ యొక్క హక్కుని సంపాదించుకోగలిగారు అంటే ఈ రోజున మహిళలు రోడ్డు మీదకి వచ్చారు అంటే అది అంబేద్కర్ గారి పుణ్యమే ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు దళితులు బయట తిరిగారంటే అంబేద్కర్ పుణ్యమే కానీ ఈ రోజు నాయకులు ఏం చేస్తున్నారంటే అంబేద్కర్ దళితులు మనిషి అన్న విధంగా ఒక ముద్ర వేశారు కానీ అంబేద్కర్ ఒక దళితులకే సంబంధించిన కాదు భారతదేశంలో అన్ని కుల మతాలకు సంబంధించిన వ్యక్తిగా మనం ప్రపంచ వ్యాప్తంగా ఉన్న వ్యక్తిగా మనం గుర్తించాల్సిన విషయం ఉంది గుర్తిస్తున్నాం కూడా కానీ ఈ రాజకీయ వాళ్ళ యొక్క స్వార్థం కోసం అంబేద్కర్ గారిని ఒకే కులానికి సంబంధించిన వ్యక్తిగా వాళ్ళు కావాలని చెప్పి దుర్మార్గ చర్య అని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఏదైతే ఈ రోజు దేశంలో ఎక్కడ ఏదైతే కరువు కాటకాలు ఎలా ఉన్నాయి ఉద్యోగాలు లేవు తినడానికి తిండి లేదు కట్టుకోవడానికి పట్టలేని ఈ యొక్క సమయాల్లో వాటి గురించి చర్చించుకోకుండా ఏదైతే హిందూ అని ముస్లిం అని క్రిస్టియన్ అని మతం అని ఆ మతం ఈ మతం అని చెప్పి కులాలు పేరట తీసుకొచ్చి గొడవలు రేపి మనలో మళ్ళీ చిచ్చు పెడుతున్నారు ఈ యొక్క ఆర్ఎస్ఎస్ వాళ్ళు కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పటికైనా మేల్కోండి మన డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారిని అవమానించిన అమిత్ షాని వెంటనే ఈ యొక్క పార్లమెంట్ వ్యవస్థ నుంచి కూడా బతరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ అన్ని ప్రజా సంఘాలు సంఘాలుగా ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రామచంద్రాపురం అంబేద్కర్ విగ్రహం పత్రిక విలేకరులకు ముందుగా విప్లవం తెలియజేస్తూ ఈ రోజు పాత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి ఏదైతే పార్లమెంట్లో పదిహేడో తేదీన పార్లమెంట్లో మరి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యానాలు చేసి అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి ఘటనని మా ప్రజా సంఘాలు అలాగే విప్రోత్ సంఘాలన్నీ కూడా ఈ యొక్క ఘటనని మేము ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే అంబేద్కర్ ఒక ఆదివాసుల ఆదివాసుల కోసం దళితుల కోసం బడుగు బలహీన వర్గాల కోసమే కాదు యావత్ భారతదేశం ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆయన సమానత్వం కోసం మరి రాజ్యాంగాన్ని రాయి రాయడం జరిగింది ఈ యొక్క రాజ్యాంగాన్ని ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మొత్తం లేకుండా చేయడం కోసం బీజేపీ ఈసారితో మూడోసారి అధికారులు అధికారాన్ని అధికారులు రావడం జరిగింది ఏదో విధంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వాళ్ళకి కంటకంగా ఉంది అందుకోసం ఈ రాజ్యాంగాన్ని మొత్తం లేకుండా చేయడం కోసం వీళ్ళు అధికారులు వచ్చినప్పుడు వచ్చిన ప్రతిసారి కూడా రాజ్యాంగాన్ని సవరణ చేసే ప్రయత్నంతో సవరణ చేయడం కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నారు అయితే నేను చెప్పేది ఏంటంటే భారత రాజ్యాంగం మొత్తం